నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఒక పక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై కొన్ని ఆరోపణలు, అలానే ఆయన చేసిన అక్రమాలు ఒకదాని తర్వాత బయటకు వస్తున్నాయి. ఇదే నేపథ్యంలో ఏపీలో ఏవైతే మద్యం ద్వారా సంపాదించిన సొమ్ము ఉందో ఈ పంపకాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అలానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఇద్దరికి కూడాను మాట మాట పెరిగినట్టు తేడాలు వచ్చినట్టు తెలుస్తున్నాయి. అసలేంటి, ఏం జరుగుతుంది?
పుంగనూరు వీరప్పన్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మీద పుంగనూరు వీరప్పన్ అని పుస్తకాలు వేశారు తెలుగుదేశం పార్టీ. అసలు ఆయన పైన రామచంద్ర యాదవ్ అతనైతే అసలు సిబిఐ ఎంక్వైరీ అడిగాడు. రామచంద్రారెడ్డి అవినీతి అక్రమాలు ముప్పై ఐదు వేల కోట్ల దోపిడీ అని. పెద్దిరెడ్డి ఇంతవరకు కూడా ముప్పై ఐదు వేల కోట్ల ప్రజా సంపద కొల్లగొట్టాడని రామచంద్ర యాదవ్ మరి సిబిఐ ఎంక్వైరీ అడిగాడు. అమిత్ షాను కలిసి డిమాండ్ చేసిన దీంట్లో ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవాళ ఒక పెద్ద డిబేట్ జరుగుతుంది. అసలు ఏంటి ఆయన ఆరిజిన్ ఏంటి, ఎలా ఇంత పెద్ద ఎత్తున సంపాదించుకున్నారు, ఈ కాంట్రాక్ట్లు ఏంటి, ఇంత సంపద ఎలా కూడబెట్టారు? ఆయన ఏంటి ఒక సెవెన్ టైమ్స్ ఎమ్మెల్యే, పీలేరు నుంచి ఒక మూడు సార్లు, ఇప్పుడు పుంగనూరు నుంచి నాలుగు సార్లు ఐదు సార్లు గెలిచారు. అంటే ఇప్పుడు టూ టైమ్స్ క్యాబినెట్ మినిస్టర్, అప్పుడు ఎప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో ఉన్నాడు, తర్వాత మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలో మంత్రిగా చేశారు. కేవలం మరి రెండు క్యాబినెట్లో ఉన్న మంత్రే ఇంత సంపాదిస్తే ఒక్కొక్కళ్ళు మరి సీనియర్ పొలిటీషియన్స్ బోల్డు మంది ఐదారు క్యాబినెట్లలో ఉన్నారు, వాళ్ళు ఎంత సంపాదించి ఉండాలా ఏంటి, ఎక్కడి నుంచి ఈయన ఈ సంపద ఎలా ఎదిగిందనేది ఒక కేస్ స్టడీగా తీసుకుంటే అక్కడ ఒక డైరీ, ఏది శివశక్తి డైరీ, అసలు చిత్తూరు డైరీనే మింగేసింది అది కాస్త. మొత్తం అక్కడ రైతులంతా ఈయన డైరీకే పోయాలా, ఈయన ఇచ్చిన రేటే ఆ పాలకి తీసుకోవాలి. పెద్ద ఎత్తున రైతుల్ని ఎలా దోచేశాడు, అటు పాడి రైతులనే కాదు ఇటు మామిడి రైతుల్ని కూడా. చిత్తూరు మామిడి ఇక్కడ బాగా మంచి ఫేమస్ మనకి, ఇక్కడ నూజివీడు, ఇక్కడ బంగినపల్లి, ఇటు గోదావరి జిల్లాల్లో మామిడి తోటలు మనం చూసాం. కృష్ణ చిత్తూరు మామిడి అదేంటి అసలు అక్కడ పల్ప్ ఇండస్ట్రీ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలని లాస్ట్ టైం చంద్రబాబు కూడా అనుకున్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య.
అవును.
ఆ ఇంద్రా నూయి వాళ్ళు కూడా వచ్చేసి చూశారు అంతా కూడా. అక్కడ ఏంటి ఆ మామిడి గుజ్జు పరిశ్రమ పెట్టాలన్న దీంట్లో ఈయన మంత్రి కాగానే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ మ్యాంగోస్ అన్నీ తనకే అమ్మాలని, మామిడి రైతుల మీద తీవ్రమైన వేధింపులు, హెరాస్మెంట్. అటు ప్రభుత్వం కొనటం కాకుండా తను కొనటం అన్నమాట.
ఎంత పెద్ద ఎత్తున అటు పాడి రైతుల్ని ఇటు మామిడి రైతుల్ని దోచేశాడో మన కళ్ళ ముందు కనపడతాం. ఇప్పుడు యాక్చువల్గా ఆయన ఏంటి కాంట్రాక్ట్లు, ఏది పిఎల్ఆర్, వాళ్ళ నాన్న పేరు మరి ఏదో అనుకుంటాను అది, పెద్దిరెడ్డి లక్ష్మారెడ్డి మరి ఏదో ఉంటుందేమో, పిఎల్ఆర్ ఏజెన్సీస్ అనే పెట్టుకుని అక్కడ మైన్స్ పెద్ద ఎత్తున దోపిడీ, ఏంటి క్వారీలన్నీ కొట్టేసేసేయటం. అసలు అక్కడే కాదు, ఆయన కుప్పంలో కూడా క్వారీయింగ్ పెద్ద ఎత్తున ఈ ఐదేళ్లలో చేశాడని. ఏది why not Kuppam అని చెప్పి అక్కడ అడుగుపెట్టి చంద్రబాబును ఓడించటమే లక్ష్యంగా నేను ఇక్కడ చేస్తున్నానని జగన్మోహన్ రెడ్డి దగ్గర బిల్డప్ ఇచ్చి అక్కడ క్వారీలన్నీ తవ్వేసిన పరిస్థితి. లోకేష్ బాబు యువగళం యాత్రలో కూడా చూసాం మనం. ఏంటి, అతను ఒక సెల్ఫీ దిగి వదిలాడు ఆ పిఎల్ఆర్ అనే ఆ లారీల ముందు, ఇది ఇతని దోపిడీ అంటూ అప్పుడు సెల్ఫీ ఛాలెంజ్లు కూడా చేసిన పరిస్థితి ఇతని అవినీతి పైన అన్నమాట. మనం చూసాం తన అక్రమాలు అవినీతి ఎక్కడ ఎవరు బయట పెట్టాలని చూసినా వాళ్ళ మీద దాడులు. మద్యం మాఫియా ఏది మొన్న జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆ డిస్టిలరీస్ని లాగేసుకున్నారు, పంచుకున్నారు. ఏది విజయసాయి రెడ్డి ఏమో అదాన్ డిస్టిలరీస్ అని ఒకటి పెట్టి వాళ్ళ అల్లుడు ఆ రోహిత్ రెడ్డి బినామీని ఎవరినో పెట్టుకుని అతను సగం వాటా అతను తీసుకుంటే మిగతా సగం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆ ఎస్పీవై ఆ నంది పైప్స్ అయిన డిస్టిలరీస్ వాళ్ళు లాగేసుకుని పెద్ద ఎత్తున చీప్ లిక్కర్ తయారీ. అసలు లిక్కర్ అనేది అది అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా నీకు వెయ్యి రెట్ల కుంభకోణం ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏముంది, అది వంద కోట్లే. వంద కోట్లకే పాపం ఇప్పుడు కవిత ఇవాళ ఐదారు నెలలుగా జైల్లో ఉంది, కేసీఆర్ కూతురు. అక్కడ ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళాడు, డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా జైలుకి వెళ్ళాడు. ఎక్కడ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో.
ఢిల్లీలో.
దానికన్నా వెయ్యి రెట్ల స్కామ్ ఇక్కడ జరిగింది, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్. ఇప్పటి వరకు దీనిపైన అటు సిబిఐ దృష్టి పెట్టలేదు, ఈడీ దృష్టి పెట్టలేదు. పురంధేశ్వరి డిమాండ్ చేసింది, పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు, ఏంటి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని. ఒకవేళ అదే కనుక జరిగితే ముందు లోపలికి వెళ్ళేది ఎవరు? పెద్దిరెడ్డి తండ్రి కొడుకులే అన్నమాట. మిథున్ రెడ్డి ఈ ఎస్పీవై డిస్టిలరీస్ లాక్కుని ఎంత పెద్ద ఎత్తున మద్యం తయారీ, మద్యం సరఫరా, మద్యం అమ్మకాల్లో స్కామ్స్, మూడు కోణాల్లో అవినీతి జరిగింది ఇక్కడ. ఏది ఒక మద్యం లక్షా ముప్పై ఐదు వేల కోట్ల మద్యం అమ్మితే అందులో లక్షా పదివేల కోట్లు క్యాషే.
నీకు ఇక ఆన్లైన్ పేమెంట్స్ లేవు, జీపే లేదు, ఫోన్పే ఉండదు అక్కడ. డబ్బు క్యాష్ ఇస్తేనే మద్యం అన్నమాట. ఆ మద్యం కూడా ఏంటి, చీప్ లిక్కర్. ఆ బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చిగా తయారు చేసి అటు హెల్త్ పాడు చేశారు. Twenty five percent people liver దెబ్బతింది, జేబులు గుల్లైపోయినాయి. ఒక కేసు బ్రాందీకి రెండు వందల యాభై రూపాయలు కమిషన్ వీళ్ళు లాక్కుంది. ఒక కేసు బీర్కి నూట యాభై రూపాయలు కమిషన్ లాక్కున్నారు. అంటే కమిషన్ల కిందే ఐదు వేల కోట్లు వసూలు చేశారని. ఇక్కడ హైదరాబాద్లో ఈడీ ఏదో దాడులు చేస్తే నీకు మన శరత్ చంద్రారెడ్డి ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆయన ఆయన ఆ ఫార్మా కంపెనీలో మూడు వందల కోట్ల క్యాష్ దొరికింది. ఆ మూడు వందల కోట్ల క్యాష్ ఏపీ లిక్కర్లో అమ్మిన డబ్బులని అప్పుడు మన వార్తలు కూడా చూసిన దీంట్లో. ఇప్పుడు ఆ మద్యం మీద కనుక సిబిఐ ఎంక్వైరీ జరిగితే పెద్దిరెడ్డి వాళ్ళ అతను ఏ వన్ నిందితుడిగా మారే అవకాశం ఉందన్నమాట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలు, అవినీతి కుంభకోణాలు ఒకదాంట్లో కాదు. సివిల్ కాంట్రాక్ట్గా ఉండాల్సినటువంటి పిఎల్ఆర్ ఆ ఏజెన్సీ విద్యుత్ కాంట్రాక్టుల్లోకి వచ్చింది, పవర్ ప్లాంట్స్లోకి వచ్చేసారు. అసలు అది ఎలా సాధ్యం? వాళ్ళు ఏంటి, వాళ్ళు వర్క్లు ఏంటి, ప్రాజెక్టులు కట్టుకుంటున్నాం, ఆ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో కాంట్రాక్టులు వీళ్ళకే. ఇక్కడ తెలంగాణ మంత్రికి సగం పోయింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సగం పోయింది. ఏది ఇరిగేషన్ ప్రాజెక్టుల బిల్స్ మొత్తం. అసలు కాంట్రాక్టులు పనులు చేసిన వాళ్ళేమో గోల, ఏమని మా బిల్లులు ఇవ్వకుండా ఫిఫో ఏంటి, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అవ్వాలి. మొదట బిల్లులు మొదట పనులు చేసిన వాళ్ళు బిల్లులు క్లియర్ చేయకుండా పెద్దిరెడ్డి బిల్లులు తెలంగాణ మంత్రి బిల్లులు క్లియర్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. సివిల్ కాంట్రాక్టులు చేసుకోవాల్సిన ఆయన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏంటి, మైనింగ్ ఏంటి, పవర్ ప్లాంట్స్లో కాంట్రాక్టులు ఏంటి అనేదే ఇవాళ ఒక పెద్ద క్వశ్చన్. ఎంత పెద్ద ఎత్తున అవినీతి పడగలిప్పిందో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో పెద్దిరెడ్డి అరాచకాలు, వినీతి.
ఓకే.
ఇది అసలు ఒక పుస్తకాల మీద పుస్తకాలు అని చెప్పాను కదా.
అవును,
ఏది పుంగనూరు వీరప్పన్ అని ముప్పై ఐదు వేల కోట్ల సంపదని ముప్పై మూడు పేజీలతో కంప్లైంట్ ఇచ్చాడు రామచంద్ర యాదవ్.
వీరప్పన్.
వీటన్నిటిపైన గనక ఎంక్వైరీ జరిగితే తీవ్రమైన అభియోగాలతో జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి.
ఓకే.
నీకు ఐదు రాష్ట్రాల్లో నాలుగు నగరాల్లో పెద్ద భవంతులు, వందల కోట్ల విలువైన భవంతులు, వందల ఎకరాల భూములు, ఇట్లా చెప్పుకుంటూ పోతే నీకు అసలు నీకు ఇంకా ఇంకా ఆపేదేమీ ఉండదన్నమాట.
అవును, right, okay
అంత అవినీతి చరిత్ర తవ్వి తీసిన కొద్దీ వస్తున్న దీంట్లో అటు పుంగనూరులో, ఇటు తిరుపతిలో, హైదరాబాదులో, బెంగళూరులో, ఎన్ని నగరాల్లో వీళ్ళు ఆస్తులు కూడబెట్టారు అనేది సరైనటువంటి విచారణ గొప్ప దర్యాప్తు సంస్థ చేపడితే తప్ప బయటికి రావు.
okay right, thank you so much sir.
నమస్తే.